ఒక విశ్వాసి వల్ల రేపబడ్డటువంటి కోపం అది. 6 నెలల తర్వాత కూడా ఏం చేసినా వినకపోతే అప్పుడు ప్లాన్ చేసుకుని ఇంకా ప్రజలు అనేకులు బాప్తీసం తీసుకోవడం చూసి వారి వల్ల కాక సేమ్ పరిసయ్యులు శాస్త్రులు ఎలాగైతే ఈర్ష్యతో ద్వేషంతో ఉండిపోయారో అలాగే దారాసింగ్ని పిలిచి అప్పగించేశారు బాధ్యత. ఒక రాత్రి ఆయన తన పిల్లలు హాస్పిటల్లో స్థలం లేక జీప్లో పడుకున్నారని సమాచారం తెలుసుకొని పెట్రోల్ పోసి బ్రతుకుండగానే వాళ్ళని సజీవంగా కాల్చేశారు. పాపం మా తండ్రి అంట అద్దాలు పగలగొట్టి పిల్లల్ని బయటికి విసిరాడంట. కానీ బయట ఉన్నటువంటి ఆ క్రూరులు మరలా పిల్లల్ని లోపలికి వేశారంట. వాళ్ళు బయటికి రాకుండా తలుపులు ఓపెన్ కాకుండా కర్రలు అడ్డు పెట్టి వారిని లోపటే బంధించేశారంట. చిన్న పిల్లల్ని కూడా అగ్నిలోనికి తోసేసే అంత కఠిన మనసు వారికి కలిగిందంటే చూడండి. అందుకే నీ నోరు మంచిదైతే ఊరు మంచిది. నీ నోట్లో జ్ఞానం లేకపోతే ఆటోమేటిక్గా నీ చుట్టూ శత్రువులు తయారవుతారు. సువార్త చెప్పే విధానం స్పష్టంగా నేర్చుకోండి.